హాయ్ అండి, తెలుగింటి అత్త కోడలు రుచులకు స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఏమండి, ఈరోజు చూడండి స్పెషల్ కూర గోదావరి జిల్లాల్లోనే దొరుకుతుందండి ఇది. ఇదిగో సీరమేను అంటారు. సీరమేను అని పేరు ఎందుకు వచ్చిందంటే సీరేసి పడతారంటండి గోదావరిలో. ఆ గోదావరి ఒడ్డునున్న వాళ్ళందరికీ దొరుకుతాయి. మనకు లోపలికి వచ్చేటప్పటికి పాడైపోద్దని రేట్ ఎక్కువని పట్టుకురారు. ఇది 50 రూపాయలు అంటండి ఇది అక్కడ రేటు. ఇది చాలా చిల్లులు బుట్టలో వేసుకుంటే అది వెళ్ళిపోద్ది. అందుకని ఏం చేయాలంటే జల్లిడి మనం రవ్వ జల్లించుకుంటాం కదండి, జల్లిడి మామూలు జల్లిడి, ఆ జల్లిడిలో వేసి కడగాలండి. ఇసుక అది ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. సీరమేను స్పెషల్ అండి ఇది. కాల్షియం అది బాగా అధికంగా ఉంటుంది, అరుదుగా దొరుకుతుంది. దొరికినప్పుడే వండుకోవాలి. మెత్తగా చక్కగా బాగుంటుందండి. చిన్న పీస్ అనమాట. ఇందులో పరిగి ఉంటుంది, అలాగే రొయ్య ఉంటుంది సీరమేనులో. ఇది ఎక్కడా చెంచినాడ బ్రిడ్జి దగ్గర పడతారండి ఎక్కువ. చెంచినాడలోను గోదావరి ఒడ్డునే ఉంటారు మా వాళ్ళు, చుట్టాలు ఉన్నారు. మా తోటికోడలు గారు మనవరాలు నిన్న తెచ్చిపెట్టింది నానమ్మ వండుకో అనేసి. 50 రూపాయలు అంటుంది ఇది. చాలా బాగుంది కదండి. ఇది కావాలంటే 2 కూరలు కూడా చేసుకోవచ్చండి. నేను పావు కేజీ వంకాయలు వేసేసి వండేస్తున్నాను. మన కైమా కూర తిన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుంది కూర, చాలా బాగుంటుందండి. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే పసుపు, ఉప్పు, కారం,
ధనియాలు, జీలకర్రండి.
ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇదిగో ఆయిల్ పోసుకున్నామండి. అయిగోండి వంకాయ ముక్కలు, లేత వంకాయలు, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలే బాగుంటాయండి ఇందులో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ గోదావరి ఒడ్డున్న వాళ్ళకి దొరుకుతుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. కంపల్సరీ కూరకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనకి చిన్న రైపొట్టు వస్తూ ఉంటుంది కదండి, అది పచ్చి రైపొట్టు ఉన్నప్పుడు కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది అంతకన్నా చిన్నగా ఉంటుంది అనమాట. మా అత్తోరు కూడా విద్యాసరమేనండి. విద్యాసరాన్ని కూడా ఎక్కువ దొరుకుతుంది అనుకుంటా. ఇదివరకు ఎప్పుడో ఒకసారి మా రెండో తోటికోళ్ళు పంపించారు, బాగానే ఉండేది. అక్కడ ఏంటి పులసలు ఇలాంటివన్నీ వెరైటీ వెరైటీ చేపలన్నీ తెచ్చుకునేవారు వాళ్ళు. వెళ్ళినప్పుడు వండేవారు.
ఇదిగోండి వంకాయలు ఇలా లేతగా ఉండి తెల్ల వంకాయే వేసుకోవాలండి కూరలో. భలే ఉంటుందండి కూర. కొంచెం వేసుకుంటే అన్నం అంతా తినేయచ్చు, మంచి టేస్ట్ కూర. ఇవి మనకు అస్తమానం దొరికేవి కాదు కదండి, దొరికినప్పుడే వండుకోవాలి. ఆ గుర్తు పెట్టుకుని పాపం అప్పుడే ఇది రెండోసారి తెచ్చిచ్చింది నాకు. నానమ్మ ఇష్టం కదా వండుకో అనేసి పట్టుకొచ్చి ఇచ్చింది. ఉంటుందండి. అయితే ఒకరోజు అక్కడ ఫ్రిడ్జ్లో ఉంది, ఇక్కడికి వచ్చాక ఒక నైట్ ఫ్రిడ్జ్లో ఉంది. తెల్ల నీళ్ళు వచ్చే వరకు శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకుని కడుక్కోవాలి. మంచి పోషకం ఉంటుందండి ఇందులో. ఇదివరకు ఒకసారి ఏమైందంటే చీరమేను ఇది ఇప్పుడు అంటే రైదు తీసుకొచ్చారు 2 సార్లు, ఒకసారి అయితే పరిగిది తీసుకొచ్చారు. ఇది అది కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎలా ఉందో అసలు, ఉడికిన తర్వాత ఏం బాగుంటుందిలేండి. ఇదిగోండి ఉప్పు కారాలు పసుపులు మసాలాలు ధనియాల పొడులు అన్నీ వేసాను. కొంచెం కరివేపాకు వేస్తాను, ఇందులో ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తాను. సరిపడా ఉప్పు అండి, మనకి ఎంత సరిపోద్దో అంత. ఈ ఎండకు ఉప్పు కారాలు కూడా తినలేమండి, అలా అయిపోయింది వాతావరణం, చాలా తేడా వచ్చేసింది. కొంచెం కరివేపాకు వేస్తాను. కరివేపాకు ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం. ఒక్కసారి కదిపేసి మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఇంకొకసారి మూత పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గబెట్టేసి అప్పుడు వాటర్ పోసుకుందాం. అదిగోండి సగం మగ్గిపోయిందండి కూర. ఇంకా మనం కొద్దిగా నీళ్ళు పోస్తే ఈ వంకాయ ముక్క ఏమన్నా కొంచెం ఉంటే ఉడికిపోద్ది, అంతేనండి. నీళ్ళు కూడా పెద్ద పొయ్యక్కల్లా, మనం కాకపోతే ఐలో పెట్టుకోకూడదు, మాడిపోద్ది, అంతే. మూత పెట్టేసి దగ్గరికి వచ్చేసిన తర్వాత దింపుకోవాలి. దీనికి పెసరపప్పు చారు కానీ లేకపోతే రసం కానీ పెట్టుకోవచ్చండి. మూత పెట్టేస్తాను, ఉడికాక చూపిస్తాను. కూర రెడీ అయిపోయింది. పొయ్యిలు మార్చాను అనమాట. ఈ పక్కన రసం పెట్టానండి, అందుకని మార్చాను. కూర రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, నూనె పైకి వదిలేసింది కదండి, ఎగిరిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమందికి తెలుసో గోదావరి జిల్లాలో ఇది తెలియని వాళ్ళు అంటూ ఉండరు, కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. తప్పనిసరిగా లైక్ పెట్టండి ఎలా ఉందో. బాయ్ అండి, మరిన్ని రుచులతో కలుస్తాం.